సంగారెడ్డి జిల్లా సదాశివపేట ఎంపీడీఓ కార్యాలయం ముందు డివైఎఫ్ఐ యోజన సంఘం ఆధ్వర్యంలో ఏటిగడ్డ సంఘం గ్రామస్తులు ధర్నాకు దిగారు ఎటిగడ్డ సంఘం వెళ్లే రోడ్డు పూర్తిగా అధ్వానంగా మారిందని గుంతలమయంగా మారిందని దీంతో వాహనదారులకు పాదచారులకు ప్రమాదం పొంచి ఉందని వెంటనే ఆ రోడ్డును మరమ్మతు చేయాలని డివైఎఫ్ఐ నేత అనిల్ డిమాండ్ చేశారు ఇబ్బందులు మొన్న పడినటువంటి వర్షాలకు ఆ రోడ్ మొత్తం గుంతల వాటర్ నిలిచి ఆ గుంత ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఆయా గ్రామ ప్రజలు అక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది ఆ వెళ్ళే సందర్భంలో చాలామంది గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు బైక్ల పైన స్కిడ్ అయి పడి చేతులు ఇరిపోయి గాయాల రోజు హాస్పిటల్లో వేలాది రూపాయలు ఖర్చు చేసుకొని దుర్భార్గ స్థితిలో ఈరోజు ఈ గ్రామ ప్రజలు ఉన్నారు కానీ ఇక్కడ పల్లె పనిచేస్తున్నటువంటి ఎంపీడీఓ కానీ సంబంధిత అధికారులు కానీ ఈ గ్రామానికి సంబంధించినటువంటి రోడ్లు వేయించకపోవడం చాలా దుర్మార్గం ఇప్పటికైనా ఎంపీడీఓ అధికారులు స్పందించి ఈ గ్రామానికి రోడ్డు వేయాలి లేకుంటే పెద్ద ఎత్తున ఆయా గ్రామాలకు సంబంధించిన ప్రజలతోనే ఎంపీడీఓ కార్యాలయం నిర్బంధిస్తాం ఈ గ్రామాలకు సంబంధించినటువంటి ఒక ఏడుగంట సంగీప బాలప్పాడు కానీ అక్కడ సింగూరు కానీ అదేవిధంగా పుల్కల్ కానీ వేరే ప్రాంతాలకు వెళ్ళి అనేక మంది ఆ రోడ్డు పైన ప్రయాణం చేస్తున్నారు అది ఒక సింగూరులో పర్యాటకులు కూడా విపరీతంగా ఈరోజు ఈ సురాసిపేట మీదుగా ఆత్మాకూర్ నుంచి ఏడిగేట సంఘం అదేవిధంగా మాలపాడు సింగూరు ప్రాజెక్టులు సందర్భంలో కూడా వాళ్ళు కూడా తీవ్రంగా ఆ ఇబ్బందులు గురవుతున్నారు ఇంత పెద్ద సమస్య ఉంటే ఈరోజు అధికారులకు స్పందించకపోవడం చాలా దుర్మార్గం వెంటనే ఈ రోడ్డును బాగు చేయించాలి లేదంటే ఈ గ్రామ ప్రజలతోనే పెద్ద ఎత్తున జిల్లా అధికారుల కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం అదే ఒక సందర్భంలో ఈ గ్రామాలకు సంబంధించినటువంటి బాధలు ఏ విధంగా ఉన్నాయంటే ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రెగ్నెంట్ గర్భిణీ మహిళలు వన్ మంత్ డెలివరీలో ఉందంటే వేరే గ్రామాల్లో ఉండి డెలివరీ చేసుకున్న పరిస్థితి ఈ గ్రామంలో ఉంది ఎందుకంటే అక్కడ వాహనాలు వెళ్ళడం ఇబ్బంది ఉంది అదేవిధంగా విద్యార్థులు అదేవిధంగా ఉద్యోగాలు చేసుకునే నిత్యం సంగరెడ్డి కానీ వచ్చే ప్రయా ప్రజలకు కూడా రవాణా సౌకర్యం లేకపోవడంతో వాళ్ళ చదువులు అర్థాంతంగా ఆగిపోయే పరిస్థితి ఉంది కాబట్టి జిల్లా అధికారులు కానీ ఎంపీటీ అధికారి కానీ వెంటనే స్పందించి ఈ రోడ్డు సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం లేదంటే పెద్ద ఎత్తున ఈ ఎంపీడీఓ కార్యాలయం ఉపయోగించామని చెప్పి తెలియజేస్తున్నాం మాట్లాడతాను